నెక్స్ట్ డే మార్నింగ్ సత్య వాళ్ళ డాడీ సత్య ఫ్రెండ్ దీషకి కాల్ చేసి రమ్మని చెప్తారు. ఎందుకంటే తను ఉంటే కొంచెం సత్యకి ధైర్యం చెప్తుంది అని. ఆ తర్వాత సత్య వాళ్ళ డాడీకేమో అర్జెంట్గా ఒక ఎమర్జెన్సీ ఆపరేషన్ ఒకటి వస్తుంది. సో అది చేసుకుని వస్తాను, ఈవినింగ్ కల్లా వాళ్ళు వచ్చే టైంకి వస్తానని సత్యతో చెప్పి వెళ్ళిపోతారు. దీష సత్య కూడా అలాగ కొద్దిసేపు మాట్లాడుకుని టైం స్పెండ్ చేస్తారు. సత్య తన టెన్షన్స్ గురించి దీషతో చెప్తూ ఉంటుంది. చిల్ బేబీ, అంతా నీ ఇష్టమే అని అంకుల్ చెప్పారు కదా, నీకు నచ్చితే ఓకే చెప్పు, లేదంటే వద్దు. ఎందుకంత టెన్షన్ పడుతున్నావు చెప్పు, నువ్వేమి ఇప్పుడు మ్యారేజ్ అయిపోయాక ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోవు కదా, ఇక్కడే ఉంటావు. నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు నానమ్మని తాతయ్యని డాడీని చూడ్డానికి వచ్చేయచ్చు అని దీష చెప్తుంది. అలా వాళ్ళు కొద్దిసేపు మాట్లాడుకున్న తర్వాత ఈవినింగ్ అయిపోతుంది. సత్య మిర్రర్లో చూసుకుని రెడీ అవుతూ ఉంటుంది. ఈలోపు దీష పైకి వచ్చి సత్య రూమ్కి వచ్చి వాళ్ళు వచ్చేసారు త్వరగా అనేసి దీష అంటుంది. సత్య చాలా నర్వస్గా తన బ్యాంగిల్స్ వేసుకుంటూ ఉంటుంది. తర్వాత కంప్లీట్గా రెడీ అయిపోయిన తర్వాత తనని తను మిర్రర్లో ఒకసారి చూసుకుంటుంది. నేను బాగానే ఉన్నానా అని దీషాని అడుగుతుంది అద్దంలో తనని తను చూసుకుంటూనే. హలో మిస్ ప్రెజెంటబుల్, ఏంటి నీ లుక్స్ కోసం అంత నర్వస్ ఫీల్ అయిపోతున్నావు ఇప్పటి నుంచే అని జోక్ చేస్తుంది. దీష ఇప్పుడు కాదు, నేను అసలే నర్వస్గా ఉన్నాను అని సత్య అంటుంది. అది కాదు బేబ్, నీ మూడ్ లిఫ్ట్ చేద్దామని నేను అలా చెప్పా అని దీష అంటుంది. లోపు వాళ్ళ మెయిడ్ వచ్చి సత్యమ్మ కిందకి రమ్మంటున్నారు అని చెప్పి వెళ్ళిపోతుంది. సత్య నర్వస్ ఫీల్ అవుతూనే వన్ లాస్ట్ టైం మిర్రర్లో చూసుకుని తన చున్నీని బాగా సెట్ చేసుకుంటుంది. లైట్గా ఒక కాన్ఫిడెంట్ స్మైల్ తెప్పించుకుని అని డీప్ బ్రీత్ తీసుకుని ఓకే అన్నట్టు దీష వైపు చూస్తుంది. దీష స్మైల్ ఇచ్చి వాళ్ళిద్దరూ నెమ్మదిగా కిందకి వెళ్తూ ఉండగా సడన్గా సత్య ఆగిపోయి డాడ్ ఇంకా రాలేదు అంటుంది. నేను అంకుల్కి ఇప్పుడే కాల్ చేసా, వచ్చేస్తున్నారు 5 minutes అని దీష చెప్తుంది. వాళ్ళు కిందకి వెళ్తూ ఉంటే సత్యకి చాలా నాయిసెస్ వినిపిస్తాయి, చాలా టెన్షన్ వచ్చేస్తూ ఉంటుంది. తల దించుకుని అలాగే నడుస్తూ వెళ్తుంది. తన కిందకి వెళ్ళగానే అందరూ సత్య వైపు చూసి సైలెంట్ అయిపోతారు. తనకి ఇంకా టెన్షన్ పెరిగిపోతుంది. తన హార్ట్ బీట్ ఒక్కటే తనకి వినిపిస్తుంది. తన చేతులు స్వెట్ పెట్టేస్తూ ఉంటాయి ఆ టెన్షన్కి. సో వణికిపోతూ ఉండడం దీష అబ్జర్వ్ చేస్తుంది. అప్పుడు సత్య చెవిలో ఇలా అంటుంది, ఈజీ బేబీ, ఎందుకు అలా టెన్షన్ పడుతున్నావు, నువ్వు నీలా ఉండు, కాన్ఫిడెంట్గా ఉండు అని చెప్తుంది. ఈలోపు సత్య వాళ్ళ నానమ్మ సత్య ఇలా రా, గెస్ట్ని కలువు అని చెప్తుంది. సత్య కొంచెం ముందుకు వచ్చి వాళ్ళని మీట్ అయ్యేలోపే క్షమించండి నాకు కొంచెం లేట్ అయింది అంటూ సత్య వాళ్ళ డాడీ వస్తాడు. అప్పుడు సత్య వాళ్ళ నాన్నని చూసి ఒక్కసారిగా ఊపిరి తీసుకుంటుంది. వాళ్ళందరినీ విష్ చేస్తూనే సత్య వాళ్ళ నాన్న కళ్ళు క్రిష్ మీద పడతాయి. క్రిష్ కూడా అతన్ని చూసి వెంటనే లేచి నిల్చుంటాడు.
కృష్ణ నువ్వు అంటారు. ఈలోపు క్రిష్ కూడా లేచి ఆయన దగ్గరికి వెళ్ళి సార్ అంటూ తను కూడా పలకరిస్తాడు. అందరూ వాళ్ళ వైపు ఆశ్చర్యంగా చూస్తారు. సత్య కూడా అలానే ఆశ్చర్యంగా చూస్తుంది. సత్య వాళ్ళ డాడీ సత్య వైపు చూసి సైగ చేస్తాడు, వెళ్ళు అతిథులను పలకరించు అన్నట్టు. ఆ తర్వాత సత్య తన ముందు చూస్తే ఆ సోఫాలో ఫస్ట్ కూర్చున్న ఆంటీ తనని పెళ్లిలో పలకరించిన ఆవిడే. ఆవిడ పక్కన ఒక 18 years అబ్బాయి ఉంటాడు. సో ఆవిడ రా అమ్మా ఇలా కూర్చో అని పక్కకు జరుగుతుంది వాళ్ళిద్దరి మధ్యలో ప్లేస్ ఇచ్చి. సత్య అలానే సైలెంట్గా వెళ్ళి వాళ్ళ మధ్యలో కూర్చుంటుంది. దానికి ఆపోజిట్లో ఉన్న కోచ్లోనేమో అప్పటి వరకు క్రిష్ అలాగే వాళ్ళ డాడ్ కూర్చుంటారు. తర్వాత సత్యకి అర్జున్ని పరిచయం చేస్తుంది. అర్జున్ కూడా హాయ్ చెప్పి బాగానే మాట్లాడతాడు. ఈలోపు సత్య వాళ్ళ నాన్నమ్మ అలాగే మెయిడ్ వాళ్ళిద్దరూ కలిసి టీ అలాగే స్నాక్స్ అందరికీ ఇస్తూ ఉంటారు. ఇంకోవైపు ఏమో సత్య వాళ్ళ డాడీ, కృష్ణ అలాగే వాళ్ళ తాతయ్య ముగ్గురు కలిపి మాట్లాడుకుంటూ ఉంటారు. సత్య వాళ్ళని అలా చూస్తూ ఉండగా ఈలోపు తనని ఎవరో తన చున్నీ పట్టుకుని లాగినట్టు అనిపిస్తుంది. పక్కకు చూస్తే అర్జున్ ఒడిలో ఉన్న కృతి. అప్పటి వరకు ఆ చిన్న బేబీని అబ్జర్వ్ చేయలేదు సత్య. తనని చూసిన వెంటనే సత్య ఫేస్లో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ పాప చేతులు ఇలా ఇలా చాపుతూ ఏదేదో చెప్తూ ఉంటుంది. సత్య వెంటనే అర్జున్ వైపు చూసి నేను ఎత్తుకోనా తీసుకోనా పాపని అని అడుగుతుంది. హా అంటూ సత్యకి ఇస్తాడు. ఆ తర్వాత ఆ బేబీని ఆడిస్తూ ఉంటారు అర్జున్ సత్య కలిసి. వాళ్ళిద్దరూ వాళ్ళ ఎడ్యుకేషన్ గురించి వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడుకుంటూ ఉండగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు సత్యని చూసి కొంచెం ఊపిరి తీసుకుంటారనమాట, తను వాళ్ళతో బాగానే కలిసిపోయింది అని. అరవింద ఏమో తనకి ఇంకొక కొడుకు కూడా ఉన్నాడు, తను ఆదిత్య వర్క్లో బిజీగా ఉండి రాలేకపోయాడు అని చెప్తుంది. ఈలోపు క్రిష్ వాళ్ళ డాడీ సత్య వాళ్ళ డాడీని మీకు మా క్రిష్ ఎలా తెలుసు అని అడుగుతాడు. కృష్ణ మెడికల్ కాలేజ్లో ఒకప్పుడు నా స్టూడెంట్, చాలా బ్రిలియంట్ అంటూ చాలా ప్రేమగా తన గురించి గొప్పగా చెప్తూ ఉంటాడు సత్య వాళ్ళ డాడీ. క్రిష్కి కూడా చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది తన ఫేవరెట్ సారు తన గురించి అలా చెప్తూ ఉంటే. అలా కొద్దిసేపు మాట్లాడుకున్న తర్వాత సడన్గా అరవింద ఆంటీ వాళ్ళ పర్పస్ చెప్తుంది. క్రిష్కి సత్యాన్ని అడుగుతుంది. అది విని ఒక్క క్షణం ఇంకా నానమ్మ అలాగే దీక్ష కూడా ఆశ్చర్యపోతారు. సత్య వాళ్ళ నానమ్మ తొందరపడి ఏమనకుండా అలా సైలెంట్గానే మాట్లాడుతూ ఉంటుంది వాళ్ళతో, తర్వాత మాట్లాడదాంలే అన్నట్టు. సో వాళ్ళు కొద్దిసేపు మాట్లాడుకున్న తర్వాత బాయ్ బాయ్ చెప్పేసి అక్కడ నుంచి స్టార్ట్ అవుతారు. వెళ్ళే ముందు అరవింద ఆంటీ సత్య వాళ్ళ నాన్నమ్మతో మాట్లాడుతుంది. మీకు నా సిచ్యువేషన్ ఏంటో మీకు అర్థమయ్యే ఉంటుంది, మీరు కూడా అదే సిచ్యువేషన్ నుంచి వచ్చారు, నేను నా కొడుకుని అలా ఒంటరిగా చూడలేను, ప్లీజ్ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను అని చెప్తుంది. సత్య వాళ్ళ నానమ్మ హా అన్నట్టు తలూపుతుంది అంతే, ఏం మాట్లాడదు. ఆ తర్వాత అరవింద సత్య దగ్గరికి వెళ్ళి తన్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. అర్జున్ కూడా సత్యకి బాయ్ చెప్తాడు. బేబీతో బాయ్ చెప్పిస్తూ ఉండగా సత్య బేబీని మళ్ళీ తీసుకుని తన్ని గట్టిగా ముద్దు పెట్టుకుంటుంది. క్రిష్ దానిని చూస్తాడు చాలా సీరియస్గా. కానీ తనకి ఆశ్చర్యం అనిపిస్తుంది, ఎందుకంటే కృతిక ఎప్పుడు కూడా ఏ స్ట్రేంజర్ దగ్గరికి వెళ్ళదు, కానీ తనతో చాలా కంఫర్టబుల్గా చాలా హ్యాపీగా ఉంది. సత్య బేబీతో బేబీ వాయిస్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా కొద్దిసేపు క్రిష్ అలానే చూసి తన దగ్గరికి వెళ్ళి బేబీని తీసేసుకుంటాడు ఏం మాట్లాడకుండా. తీసుకొచ్చి కార్లో కూర్చుని ఉన్న వాళ్ళ డాడీ ఒళ్ళో పెట్టేసి తన డ్రైవింగ్ సీట్లోకి వెళ్ళిపోతాడు. సత్యకి తన బిహేవియర్ చాలా రూడ్గా అనిపిస్తుంది, కానీ ఏం మాట్లాడదు, అలానే సైలెంట్గా ఉంటుంది. వాళ్ళంతా బయలుదేరిన తర్వాత అందరూ లోపలికి వస్తారు. సత్య అండ్ దీష సత్య రూమ్లోకి వెళ్ళిపోతారు. ఉన్న వాళ్ళు ముగ్గురు కింద కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. దీష కావాలనే సత్యతో ఈరోజు టాపిక్స్ గురించి మాట్లాడదు, ఎందుకంటే అక్కడ క్రిష్కి ఇది రెండో పెళ్ళి, పైగా బేబీ కూడా ఉంది. సో సత్య ఎలా తీసుకుంటుందో అని తెలియక సో ఆ టాపిక్ ఏం మాట్లాడదు. తనని ఈరోజు జరిగిన దానిలో నుంచి డైవర్ట్ చేయడానికి చూస్తూ ఉంటుంది ఆలోచించకుండా. కొద్దిసేపటికి దీష వాళ్ళ హస్బెండ్ వస్తాడు దీషాన్ని ఇంటికి తీసుకెళ్ళడానికి. సత్య వాళ్ళని అక్కడే ఉండి భోంచేసి వెళ్ళమంటుంది నైట్ డిన్నర్ చేసి. కానీ వాళ్ళకి వేరే ప్లాన్స్ ఉన్నాయని ఇంకోసారి ఎప్పుడైనా వస్తామని చెప్పి దీషాని తనతో పాటు తీసుకెళ్ళిపోతాడు. మీరంతా ఆశ్చర్యపోతున్నారని నాకు తెలుసు, క్రిష్ ఏంటి సడన్గా పెళ్లి చూపులకి రావడం ఏంటి అనేసి. సో దానికి కారణం ఏంటో చెప్పే ముందు ఒకసారి ఈ స్టోరీ నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి, ఒక లైక్ చేయండి. సో కంటిన్యూషన్ చెప్పుకుందాము. క్రిష్ వాళ్ళ ఇంటికి వెళ్ళగానే కారు వరండాలో ఆపేసి వెంటనే వాళ్ళ డాడీ చేతిలో ఉన్న తన కూతుర్ని తీసుకుని సైలెంట్గా ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. మొహంలో ఎలాంటి ఎమోషన్స్ ఉండవు. తన రూమ్లోకి వెళ్ళిన వెంటనే తన కూతురికి కొంచెం కంఫర్ట్గా ఉండేలాగా డ్రెస్ చేసి ఫార్ములా మిల్క్ని ఫీడ్ చేస్తాడు. తర్వాత బేబీని ఎత్తుకొని తన షోల్డర్ మీద పడుకోబెట్టుకుని ఊపుతూ తన్ని జోకొడుతూ తను ఎదుర్కొంటూ ఉన్న వాళ్ళ మ్యారేజ్ పిక్చర్ని చూస్తాడనమాట, రాధికాది తనదిని. తన ఫేస్లో చాలా ఆ రోజు తను చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళిద్దరి ఫేస్లు వాళ్ళు సాధించారు అని వాళ్ళ కళ్ళల్లో ఒక మెరుపు, వాళ్ళ ప్రేమను సాధించిన రోజు అది, వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగిన రోజు. సో ఆ ఫోటోలో చాలా బాగుంటారు వాళ్ళిద్దరూ, ఫుల్ బ్రైట్ స్మైల్తో. క్రిష్ అలాగే ఆ పిక్ని చూస్తూ తన కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చేసి చెంపల వెంట కారిపోతూ ఉంటాయి. నువ్వు వెళ్ళిపోయాక మొత్తం శూన్యం అయిపోయింది అనుకుంటాడు. తను మళ్ళీ ఫ్లాష్ బ్యాక్ వెళ్తాడు. మామ్ ప్లీజ్ నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు, నేను వేరే పెళ్ళి చేసుకోలేను, ఇంకో పెళ్ళి చేసుకుంటే ఆ వచ్చే అమ్మాయి జీవితం నాశనం అయిపోతుంది, నువ్వెందుకు మామ్ ఇంత స్వార్థంగా ఆలోచిస్తున్నావు, ఆ అమ్మాయి సంగతి ఆలోచించు అని క్రిష్ అంటాడు. అరవింద కూడా కొంచెం సాడ్గా ఫీల్ అవుతుంది, తను సెల్ఫిష్గానే ఆలోచిస్తుందని తనకు తెలుసు. సత్యకు చేసేది అన్యాయమే తను అలాగ చేయడం. ఎందుకంటే తనకి మంచి సంబంధం వస్తుంది, మంచి హస్బెండ్ వస్తాడు. కానీ సెకండ్ మ్యారేజ్ హస్బెండ్ అంటే అమ్మాయికి కొంచెం ఈవిడ సెల్ఫిష్గా ఆలోచిస్తున్నట్టే అనిపిస్తుంది. అందులోనూ మనవరాలు, అదే కొడుక్కి కూతురు కూడా ఉంది. కానీ ఏం చేస్తుంది, కొడుకు మనవరాల ఆనందం కోసం తప్పదు. వాళ్ళు హ్యాపీగా ఉండడమే తనకి ముఖ్యం. దానికి సత్యయే పర్ఫెక్ట్ అనిపిస్తుంది ఆ రోజు మ్యారేజ్లో చూసినప్పటి నుంచి అరవిందకి. క్రిష్, నీ జీవితం ఇంకా అయిపోలేదు, చాలా ఉంది. నీ కూతురు సంగతి ఏంటి? ఇప్పుడంటే చిన్నపిల్ల ఓకే, రేపొద్దున పెద్దది కాక అన్ని సమస్యలు నీతో చెప్పుకోగలుగుతుందా? తనకొక తల్లి కావాలి, దయచేసి అర్థం చేసుకో క్రిష్, ప్రామిస్ చేయి నాకు అంటూ తన చేయి తీసుకుని తన తల మీద పెట్టుకుంటుంది. నీ కోసం కాకపోయినా నీ కూతురు కోసం, తన భవిష్యత్తు కోసం నువ్వు పెళ్లి చేసుకోవాలి అని చెప్తుంది. క్రిష్ అలాగే తన తల మీద చేపెట్టి అలానే వాళ్ళ మమ్మీ వైపు చూస్తూ ఉంటాడు. తన కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు కారిపోతూ ఉంటాయి. నో మామ్, ప్లీజ్ మామ్ అంటూ తల అడ్డంగా ఊపుతూ ఉంటాడు. నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చినంత ఒట్టే అంటుంది వాళ్ళ అమ్మ కూడా ఏడుస్తుంది. తనకి కూడా రాధిక అంటే చాలా ఇష్టము, తన కోడలంటేని. రాధిక కూడా చాలా మంచి అమ్మాయి, తనని ఎవ్వరూ మర్చిపోరు, అంత మంచిగా అందరితోని కలిసిపోయి ఉండేది. ఒకవేళ రాధికకి కనుక తను త్వరగా చనిపోతాను అని తెలిస్తే కనుక ఖచ్చితంగా క్రిష్ వాళ్ళ మదర్ లాగే తనకులానే ఆలోచించుండేది. ఎందుకంటే తను కూడా క్రిష్ హ్యాపీగా ఉండాలని కోరుకుంటుంది. సో అది మనసులో అనుకుంటూ నన్ను అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను రాధిక అని అరవింద మనసులో అనుకుని తను కూడా కళ్ళలోంచి నీళ్ళు తెచ్చేసుకుంటుంది. క్రిష్ తన కన్నీళ్ళను తుడుచుకుని తన మనసును రాయి చేసుకుని సరే అని తన చేయి దించేసుకుంటాడు. కానీ తను నా కూతురికి తల్లిగా మాత్రమే ఇక్కడికి వస్తుంది, ఇంకేం కాదు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలాగా ఫ్లాష్ బ్యాక్ అనమాట. క్రిష్ అప్పుడు పెళ్ళికి ఒప్పుకుంటాడు. ఆ తర్వాత వాళ్ళు ఇంటికి వచ్చాక క్రిష్ అలా వెళ్ళిపోవడం చూసి వాళ్ళ మదర్కి కూడా చాలా బాధగా అనిపిస్తుంది. కానీ కంట్రోల్ చేసుకుంటుంది, తన హ్యాపీనెస్ కోసం ఇదంతా చేస్తుంది. దీష సత్య చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్. సో వాళ్ళ పేరెంట్స్, సత్య వాళ్ళ ఇంట్లో వాళ్ళు అందరూ ఫ్యామిలీ ఫ్రెండ్స్. అలాగే క్రిష్ వాళ్ళ డాడు, దీష వాళ్ళ డాడు వీళ్ళిద్దరూనేమో బిజినెస్ పార్ట్నర్స్. సో వాళ్ళందరికీ కామన్గా తెలిసిన వాళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళ సైడ్ నుంచి కొంచెం పాజిటివ్ రెస్పాన్స్ వస్తుందని ఆశగా చూస్తూ ఉంటుంది అరవింద. తర్వాత క్రిష్ ఏమో యాక్చువల్గా అక్కడికి వెళ్ళినప్పుడు అమ్మాయితో చెప్పి ఈ పెళ్ళికి ఒప్పుకోవద్దని తన నోటి వెంటే చెప్పిద్దాం అనుకుంటాడు. కానీ తనకు అవసరం రాలేదు. అక్కడ వాళ్ళ సార్ని చూసాక తనకు అర్థమైపోతుంది, వాళ్ళ సార్ ఎప్పటికీ తన కూతుర్ని రెండో పెళ్లి వాడికి, అందులోనూ ఒక కూతురు ఉన్నవాడికి ఇచ్చి పెళ్లి చేయరని తనకు తెలుసు. సో క్రిష్కి పెద్దగా టెన్షన్ అనిపించదు, ఎలాగ వాళ్ళ సైడ్ నుంచి నో అనే వస్తుంది అని. మీరేమనుకుంటున్నారు? సత్య వాళ్ళ సైడ్ నుంచి, వాళ్ళ ఫ్యామిలీ సైడ్ నుంచి వాళ్ళు ఒప్పుకుంటారా ఒప్పుకోరా? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for listening. Please like, share, subscribe. Bye bye.